విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి.
శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. కొన్ని కారణాల వరంగా వీడియో లేట్ అవ్వడం జరిగింది. చూసుకున్నట్లయితే ఈరోజు పంచాంగం కనుక చూసుకున్నట్లయితే శ్రావణ మాసం ఈరోజు తొలి శుక్రవారం ఉండబోతుంది. ఈరోజు తిథి పంచమి ఉండబోతుంది. నాగుల పంచమి. ప్రత్యేకంగా ఈరోజు చేయాల్సిన కొన్ని పరిహారాలు చెప్పడం ఆల్రెడీ జరిగింది. అవి తప్పకుండా ప్రతి ఒక్కరూ చేయండి. అందులో ప్రత్యేకంగా మహిళా వర్గం లోపల చేస్తే మరి మంచిది. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు నక్షత్రం చూసుకున్నైతే హస్త నక్షత్రం, సిద్ధయోగం, భ కర్ణం. ఈరోజు రాహుకాల సమయం కనుక చూసుకున్నట్లయితే ఉదయం 10:35 నుంచి మధ్యాహ్నం 12:05 వరకు ఉండబోతుంది. అలాగే ఈరోజు శుభముహూర్తం కనుక చూసుకున్నట్లయితే అభిజిత్ ముహూర్తం ఉండబోతుంది. మధ్యాహ్నం 12:06 నుంచి మధ్యాహ్నం 12:47 వరకు అభిజిత్ ముహూర్తం ఉండబోతుంది. ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలనుకున్నా, ఏదైనా కొత్త పని లోపల కాస్త మార్పు చేయాలని అనుకున్నట్లయితే ఈ అభిజిత్ ముహూర్తం చాలా మంచి ముహూర్తం. ఏదైనా చేసుకోవాలనుకున్నట్లయితే ఈ ముహూర్తంలో తప్పకుండా చేసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే మనం రాశి ఫలాల్లో ప్రతిరోజు తెలుసుకుంటాం పరిహారాల గురించి. అలాగే కొన్ని విషయం ముందు చెప్పడం జరగబోతుంది. ఈరోజు తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇంట్లో లలిత సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదవండి. ఎవరైనా కావచ్చు, చిన్నవారైనా కావచ్చు, పెద్దవారైనా కావచ్చు, ఎలాంటి వారైనా కావచ్చు, ఎలాంటి కుల మత భేదాలు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ఈరోజు లలిత సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదవండి. చాలా చాలా శుభ ఫలితాలు పొందుతారు మీరు. ఎందుకంటే శుక్రవారం రోజున శ్రావణ మాసంలో పంచమి తిథి రావడం ఇది చాలా అద్భుతం, చాలా అమోఘమైన తిథి ఈరోజు ఉండబోతుంది. ఇక రాశి ఫలాలు చూసుకుందాం.
మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈరోజు బాగుండబోతుంది. మానసిక స్థితి ఎలా ఉండబోతుందంటే ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి అది చూపించాలని తపన ఏదైతే ఉందో ఈరోజు కాస్త ఎక్కువగా ఉండబోతుంది. ఎందుకంటే హస్త నక్షత్రం, చంద్రుడు షష్ఠ స్థానం లోపల, అందులో చతుర్థాధిపతి షష్ఠ స్థానంలో అయి ఉండడం ప్రత్యేకంగా అంటే మనుషులు ఏదో ఒక రకమైన కొన్ని ఛాలెంజెస్ ఎదుర్కోవాల్సి వస్తుంటాయి. ఈ ఛాలెంజెస్ ఎదుర్కోవడానికి మీరు చాలా సిద్ధంగా అయితే అవుతుంటారు. సింహరాశి వారికి ఈరోజు ఏంటంటే ప్రత్యేకంగా కుటుంబ పరంగా కాస్త హడావిడి ఎక్కువ ఉంటుంది. కుటుంబ పరంగా కాస్త మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. లేనిపోని గతంలో జరిగిన విషయాల గురించి ఎక్కువ ఆలోచించి కంగారు పడే అవకాశం అయితే ఈరోజు ఉండబోతుంది. అలాగే కాస్త రెస్పాన్సిబిలిటీ కూడా ఈరోజు పెరగబోతుంది. మరియు ధనుసు రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా ఈరోజు అష్టమాధిపతి ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే కర్మస్థానంలో ఉండడం వల్ల ఇది కుటుంబ పరంగా కార్యక్షేత్రాల పరంగా అంత అనుకూలంగా అయితే లేదు. కాస్త ఒత్తిడికి దిగజారే అవకాశం ఎక్కువ ఉంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. కార్యక్షేత్రాల లోపల చిన్న చిన్న తప్పులు జరిగే అవకాశం ఈరోజు ఎక్కువ కనబడుతుంది. పక్క వాళ్ళ పని లోపల అస్సలు తలదూర్చకండి. మీ పని ఏదైతే ఉందో దాని పట్ల ఎక్కువ ఫోకస్ చేసి పెట్టుకోండి. వృషభ రాశి, కన్యారాశి అలాగే మకర రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈరోజు ఈ రాశుల వారికి చాలా బాగానే అని చెప్పుకోవచ్చు. జాతకంలో కనుక గ్రహస్థితి, గోచర గ్రహస్థితి పరిశీలించినట్లయితే ఈరోజు వృషభ రాశి, కన్యారాశి, మకర రాశి వారికి చాలా బాగానే ఉండబోతుంది, అనుకూలంగా ఉండబోతుంది. కొన్ని విషయాల లోపల రిలీఫ్ పొందే అవకాశం అయితే ఉండబోతుంది. మరి కొన్ని విషయాల లోపల కాస్త భయం ఈరోజు ఎక్కువ ఉండబోతుంది. ప్రత్యేకంగా వృషభ రాశి వారికి ఏంటంటే ఈరోజు కాస్త డబ్బుల వ్యవహారం లోపల కాస్త అడ్జస్ట్మెంట్ కాలేకపోవడం వల్ల కోపం ఈరోజు ఎక్కువగా రాబోతుంది. కన్యా రాశి వారు కనుక చూసుకున్నది ఆర్థిక క్షేత్రాల లోపల అభివృద్ధి కనబడుతుంది. కొత్త కొత్త విషయాల లోపల జ్ఞానం పెరగబోతుంది. కొత్తది ఏదైనా పని మొదలు పెట్టాలనుకున్నట్లయితే ఈరోజు చాలా మీకు అనుకూలమైన రోజైతే ఉండబోతుంది. స్నేహితుల సహయోగం కూడా ఈరోజు మీకోసం ఉండబోతుంది. మరియు మకర రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈరోజు కాస్త ట్రావెలింగ్ ఉండబోతుంది. సంతాన భవిష్యత్తు గురించి కాస్త ఆలోచన ఈరోజు ఎక్కువ ఉండబోతుంది. ప్రత్యేకంగా ఈరోజు భర్త ఆరోగ్యం పట్ల ఈరోజు ఎక్కువగా టెన్షన్ అయితే ఉండబోతుంది ఈ మకర రాశి వారికి. ఒకవేళ అలాంటి పరిస్థితి లేకపోయినట్లయితే ఈరోజు కాస్త మనసు పట్ల నియంత్రణ పెట్టుకోండి. ఎవరితో ఏదో జరిగిందని మనకు కూడా అలాగే జరుగుతుందని ఈరోజు అస్సలు సందేహం మనసులో పెట్టుకోకండి. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈరోజు బాగానే ఉండబోతుంది. కోపం పైన నియంత్రణ పెట్టుకోండి. ఈరోజు కోపం చాలా విచిత్రంగా చాలా ఎక్కువగా రాబోతుంది. మిథున రాశి వారికి కోపం ప్రత్యేకంగా ఏంటంటే వాణి లోపల ప్రదర్శన కనబడుతుంటుంది. తొందరపాటు జరుగుతుంటుంటుంది, హడావిడి ఎక్కువ అవుతూ ఉంటుంది. ఏదో జరగాల్సింది అది జరగట్లేదు, కాస్త కోపం ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది అని ఈ కోపం మన చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో వాళ్ళపైన ఎక్కువ కనబడుతుంటుంది. కాబట్టి దీనివల్ల ఏంటంటే ఫ్యామిలీ రిలేషన్షిప్ బ్యాడ్ అవుతుంటాయి.
తులారాశి వారికి ఎలా అంటే తులారాశి వారికి కాస్త ఖర్చులు పెరగడం వల్ల, అనుకున్న పని సరిగ్గా కాలేకపోవడం వల్ల, కాస్త లోడ్ ఎక్కువగా ఉండడం వల్ల పని సరిగ్గా అవ్వదు, మెంటలీ డిస్టర్బ్గా ఉంటారు. కాస్త సందేహం ఈరోజు ప్రతి విషయాల పట్ల ఎక్కువ ఉంటుంది. ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు కాస్త మనసులో భయం భయం కలుగుతూ ఉంటుంది. మరియు కుంభరాశి వారు కనుక చూసుకున్నైతే కుంభరాశి వారికి ఈరోజు ప్రత్యేకంగా కాస్త హడావిడి ఎక్కువ ఉండబోతుంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. శత్రువులు ఈరోజు ఎక్కువ ఉంటారు. కొన్ని విషయాల్లో ఈరోజు అప్పు చేసే అవకాశం కూడా కనబడుతుంది ఈ కుంభరాశి వారికి. వ్యాపారస్తులు ఎవరైనా కానివ్వండి, కుంభరాశి వారు ఈరోజు ఎలాంటి డాక్యుమెంట్ పైన అస్సలు సైన్ చేయకండి. ప్రత్యేకంగా ఈరోజు మీ కులదేవి ఆరాధన చేసుకుంటే బాగుంటారు. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీనరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈరోజు ఈ రాశుల వారికి చాలా బాగుండబోతుంది. చాలా బాగుందని ఎందుకు చెప్తున్నా అంటే కేతుతో పాటున్న చంద్రుడు తృతీయ స్థానం లోపల, అదే రకంగా ఏకాదశ స్థానం లోపల, అలాగే సప్తమ స్థానంలో ఉన్న గ్రహస్థితి ఏదైతే మీకు సందేహం కనబడుతుందో ఇది కొన్ని విషయాల లోపల ఒక కాన్ఫిడెన్స్ కనబడుతుంది. ప్రత్యేకంగా స్పిరిచువల్ డివోషనల్ లోపల కాస్త మీకు ఈరోజు ఆసక్తి ఎక్కువ కనబడుతుంది. అండ్ దాంతోపాటు కొన్ని కొత్త విషయాలు తెలుసుకోబోతున్నారు. అలాగే ఒక విషయం ఏంటంటే ఈరోజు ఏదైతే గతంలో మీరు చేయాలనుకున్న పని పెండింగ్లో ఉన్నాయో ఆ పని పట్ల ఈరోజు కాస్త మనసుతో పాటు పని మీరు ముందుకు తీసుకెళ్ళబోతున్నారు. ఇది చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. కర్కటక రాశి వారు ఒక విషయం ఏంటంటే ఈరోజు కాస్త టైం వేస్ట్ అస్సలు చేయకండి. ఆలోచించకుండా ఎవరికి అస్సలు హామీ ఇవ్వకండి. వృశ్చిక రాశి వారు ఏంటంటే ఈరోజు కాస్త ధనప్రాప్తి కలగబోతుంది. అలాగే దాంతోపాటు ఆర్థిక క్షేత్రాలతో పాటు ధార్మిక క్షేత్రాల్లో కూడా కాస్త మంచి స్థితి అయితే ఈరోజు ఉండబోతుంది. భగవంతుని ఈరోజు కాస్త ఎక్కువ నమ్మే అవకాశం అయితే ఉండబోతుంది. అలాగే మామూలుగా ప్రతిరోజు నమ్ముతారు, కానీ ఈరోజు ఎక్కువ ఉండబోతుంది. మీనరాశి వారికి చూసుకున్నట్లయితే ఈరోజు కాస్త మీనరాశి వారికి దాంపత్య జీవితం అంటే మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, వాళ్ళ పట్ల ఈరోజు ఎక్కువ ఆలోచన, వాళ్ళ భవిష్యత్తు పట్ల ఎక్కువ ఆలోచన, వాళ్ళు చేసే పని పట్ల కాస్త కోపం ఈరోజు అయితే కలగబోతుంది. కానీ వాళ్ళ జోలికి ఈరోజు మీరు అస్సలు వెళ్ళకండి. మీ పని ఏదైతే ఉందో అది మీరు చేయండి. ఈరోజు మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎవరితో ఎక్కువ దాని గురించి డిస్కస్ అస్సలు చేయకండి. ఈరోజు అదృష్టమైన రాశులు కనుక చూసుకున్నట్లయితే కేవలం మూడే ఉండబోతున్నాయి. అందులో ఒకటి కర్కాటక రాశి, రెండోది వృషభ రాశి మరియు మూడోది మకర రాశి. ఈ రాశుల వారికి ఈరోజు చాలా బాగుంది. ఈరోజు సమయాన్ని వృధా అస్సలు చేయకండి. ప్రతి ఒక్కరూ ఈరోజు సర్పసూక్తం, లలిత సహస్రనామాన్ని, శివునికి అభిషేకం తప్పకుండా చేయండి, బాగుంటారు. బాగా ఉన్నా లేకపోయినా ఏదో చేసి చూపించాలని మనసులో ఒక ధైర్యం తప్పకుండా పెట్టుకోండి. ఆ రోజు తప్పకుండా వచ్చి తీరుద్ది. శ్రీమాత్రే నమః.